నేర్చుకునే వాళ్ళు ఏంటంటేనండి, ఫస్ట్ వాళ్ళ ఏరియాని సెలెక్ట్ చేసుకోవాలి. వాళ్ళు ఉండే ఏరియా అంటే మినిమం ఒక త్రీ మంత్స్ అయినా వాళ్ళ ఏరియాలో ఉండాలి, మిగతా చోటకి మైగ్రేట్ అయ్యేలాగా. దీనిలో మ్యాక్సిమం స్టార్ట్ చేయాలంటే యాభై బాక్సులు స్టార్ట్ చేయాలండి. యాభై బాక్సుల కంటే తక్కువ చేస్తే వేస్ట్. ఎందుకంటే మనం యాభై బాక్సులకైనా, వంద బాక్సులకైనా, అరవై బాక్సులకైనా లేదా పది బాక్సులకైనా చేసే వర్క్ ఒకటే. స్పెండ్ చేసే టైం కొంచెం పెరుగుతుంది తప్ప మనం చేసే వర్క్ ఒకటే. సే ఒక బాక్స్లో ఏం చేస్తాం, సేమ్ అదే ఉంటుంది, అదే ఖర్చు అవుతుంది. మీరు ఇప్పుడు ఇంటికాడ నుంచి ఇక్కడ ఎంత రావాలో వంద బాక్సులు ఉన్నా అదే ఖర్చు అవుతుంది కదా, సేమ్ అది అంతే. కాబట్టి మినిమం యాభై బాక్సులతో ఫామ్ అనేది స్టార్ట్ చేయాలి. స్టార్ట్ చేస్తే ఏంటంటే మనకు టైం పాస్గా ఉండదు, ఒక ఫ్యాషన్లా వర్క్గా మనకు ఒక బిజినెస్లా ఉంటుంది అనమాట. లేదా పది బాక్సులతో పెడతాము, ఇరవై బాక్సులతో పెడతాము అనుకుంటే వేస్ట్, అవి డ్యామేజ్ అవుతాయి, వర్క్ ఎలా చేయాలో తెలీదు. ఒకవేళ మిగతా వాళ్ళు నేర్పించేస్తాం చేస్తామంటే అది వేస్ట్ అండి. ఖచ్చితంగా వచ్చి ఫామ్కి వచ్చి తెలుసుకొని దీనిలో ఎలా చేస్తే ఉంటుంది, ఎలా బాగుంటుంది, ఎక్కడ ప్లేస్లో పెట్టాలనేది మా దగ్గరకు వచ్చి తెలుసుకొని నేర్చుకొని అప్పుడే పెట్టాలి. ఏదో బాగా బిజినెస్ బాగుంది కదా తెచ్చి ఇచ్చేసేయండి మాకు బాక్సెస్ అంటే మేము ఇవ్వమన్నమాట. వాళ్ళు ట్రైనింగ్ అయ్యి వర్క్ నేర్చుకున్న తర్వాతే స్టార్ట్ చేయాలి. వాళ్ళు స్టార్ట్ చేస్తే ఏంటంటే మేమే వాళ్ళ డెలివరీ ఇస్తాం అనమాట. మాకు ఎలాగో వ్యాన్ ఉంది, ఆ వ్యాన్లో మేము ఎక్కువ ఏం తీసుకోమంట, కిరాయిలు తీసుకోవడం అట్లా ఏమి ఉండదండి. మాకు వ్యాన్కి మా మెయింటెనెన్స్ డీజిల్ ఖర్చు తీసుకొని వాళ్ళకి ఫ్రీ ట్రాన్స్పోర్ట్ చేసి వాళ్ళ ప్లేస్ కూడా ఒకసారి విజిట్ చేసి అట్లా ఉంది కండిషను, ఆ చుట్టుపక్కల ఎట్లా ఉంది, బాగా సెట్ అవుతుందా లేదా దీనికి అని చెప్పి చూసుకొని వాళ్ళకి మేము బాక్సెస్ ఇస్తాం అనమాట. ట్రాన్స్పోర్ట్ కూడా మేము ఆయిల్కి డబ్బులు తీసుకొని ఫ్రీగా ట్రాన్స్పోర్ట్ చేస్తాం. తర్వాత వాళ్ళ గైడ్ కూడా చేస్తాం. వాళ్ళు ఎప్పుడు ఫోన్ చేసినా సరే లిఫ్ట్ చేస్తాం. ఒకవేళ మేము ఫోన్ మెసేజ్ చేసినా మేము బిజీగా ఉండి తర్వాత వాట్సాప్లో రిప్లై ఇస్తాం. ప్రతిదీ మేము పర్టికులర్గా చూసుకుంటాం. లాభం కూడా బాగానే ఉంటుందండి. ఒక యాభై బాక్సులతో అలా స్టార్ట్ చేసుకుంటే పర్ల బాగానే ఉంటుంది. ఒక లేదా ఒక ఐదు వందల బాక్సులు అలా మెయింటైన్ చేసుకుంటే మాత్రం నెల నెలకు వచ్చేసి లక్ష లక్షన్నర మిగులుతుంది. అంటే మనం మార్కెటింగ్ చేసుకున్న దాన్ని బట్టి తేనెని మనం తేనె ఎంత అమ్ముకోగలిగితే అంత మా అంత మనకు బిజినెస్ జరుగుతుంది అనమాట. లేదు ఈ నెల మనం అంత తేనె తీసాం, ఒక కేజీ అమ్మేమనుకోండి, మన దానిలో రెండు వందల లాభం కనిపించింది. లేదు రెండు టన్నులు అమ్మేమనుకోండి, ఆ రెండు టన్నుల తగ్గట్టు లాభం కనిపించింది. మనం ఎంత ఎఫెక్ట్ పెడితే అంత అనమాట. మన దగ్గరకు వచ్చి ఎవరు కొనరు, మనం చెప్పాలి, మన సర్కిల్లో చెప్పాలి, పక్కన వాళ్ళు చెప్పాలి, మా దగ్గర ఇది ప్రోడక్ట్ ఉంది మంచిదని చెప్పని మనం దాన్ని మనం చెప్పుకోగలిగినప్పుడే మనకు బిజినెస్ జరుగుతుంది, లేదంటే జరగదు. తేనంటే ఎలాగైనా ఉంటుందని చెప్పారు కదా. తేనె అనే దానికి ఏంటంటే రంగు కానీ రుచి కానీ టేస్ట్ కానీ ఎప్పుడు ఒకేలా ఉండదండి. బయట ఇప్పుడు మనం తోటకూర తిన్నాం అనుకోండి ఒక టేస్ట్ ఉంటుంది, గోంగూర తిన్నామంటే పుల్లగా ఉంటుంది. హనీ కూడా అంతే. ఆ పూతలను బట్టి ఏంటంటే టేస్ట్ కలర్ మారుతూ ఉంటుంది. సో ఏంటంటే ఎలాగుంటేనే మంచిదేనని చెప్పని కస్టమర్లు చాలామంది ప్రజలకి కస్టమర్లకి చాలా అవగాహన లేక అపోహలు ఉన్నాయి. వాటన్నిటికీ ఏంటంటే ఇదే పర్టికులర్ ఆన్సర్ అండి. మీకు ఎగ్జాంపుల్ చెప్తున్నాను కదా, తోటకూర ఒక టేస్ట్ ఉండిద్ది, గోంగూర ఒక టేస్ట్ ఉండిద్ది. దాని పూతలో వేరే హనీ వచ్చింది, దీని పూతలో వేరే హనీ వచ్చింది. మీకు ఆవాల్లో ఒక రకమైన హనీ వచ్చింది, అది క్రిస్టల్, అది గడ్డ కడుతుంది, మన వెన్నలాగా గడ్డ కట్టిద్ది అది. అదే నువ్వుల్లో వేరే రకం ఉంటుంది, తెల్లగా వచ్చింది. అజ్వైన్ అజ్వైన్లోకి వెళ్ళామనుకోండి, దానిలో డార్క్ వచ్చింది, టేస్ట్ ఘాటుగా ఉంటుంది. సో ఏంటంటే డిఫరెంట్ ఫ్లవర్ని బట్టి డిఫరెంట్ హనీ వచ్చింది, అలా టేస్ట్ మారుతూ ఉంటుంది, కలర్ మారుతూ ఉంటుంది. మీరు దయచేసి ఏంటంటే కస్టమర్స్ ఎవరైనా సరే, మీరు ఎవరి దగ్గరైనా తేనె తీసుకోండి, ఎక్కడైనా కొనండి, కానీ నేను వేరే వాళ్ళ దాని గురించి చెప్పట్లేదు, కస్టమర్కి ఉన్న అపోహన గురించి చెప్తున్నాను అంతే. తేనె అనేది మాత్రం ఖచ్చితంగా ఎప్పుడు ఒకేలా ఉండదు, కలరు టేస్ట్ అన్నీ మారుతూ ఉంటుంది. మా దగ్గర అయితే మీకు పర్టికులర్గా చాలా క్వాలిటీ అనేది దొరుకుతుంది. ఒకసారి మీరు ట్రై చేయండి, కస్టమర్స్ అందరూ ట్రై చేసి మీకు నచ్చితేనే మళ్ళీ కంటిన్యూ చేయండి, లేదంటే లేదు. మీకు కావాల్సి వస్తే ఎవరైనా మమ్మల్ని కాంటాక్ట్ చేస్తే మీకు మేము తేనె డెలివరీ చేయడం జరుగుతుందండి. మంచి తేనె మీరు తినండి, మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. మన బాటిల్ మీద కూడా చూడండి, sweet to the soul and health healthy for the body అని వేయడం జరిగింది. అది అంత స్వీట్గా ఉంటుంది, మీకు ఆరోగ్యం కూడా అంతే ఉంటుంది. మీకు ఎవరైనా ఇక్కడ కావాలనుకుంటే మాత్రం తప్పకుండా కాంటాక్ట్ చేయండి. మీకు కావాల్సి వస్తే ఎవరైనా మమ్మల్ని కాంటాక్ట్ చేస్తే మీకు మేము తేనె డెలివరీ చేయడం జరుగుతుందండి. మంచి తేనె మీరు తినండి, మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. మన బాటిల్ మీద కూడా చూడండి, sweet to the soul and health healthy for the body అని వేయడం జరిగింది. అది అంత స్వీట్గా ఉంటుంది, మీకు ఆరోగ్యం కూడా అంతే ఉంటుంది. మీకు ఎవరైనా ఇక్కడ కావాలనుకుంటే మాత్రం తప్పకుండా కాంటాక్ట్ చేయండి. చూడడానికి ఇప్పుడు మీకు చెప్పే కదా చాలా సింపుల్గా ఉంటుంది నేర్చుకోవడం అని. వర్క్ అది చాలా సింపుల్గా ఉంటుంది. మిగతా హనీ ఇది వరకు అయితే మనం త్రీ డేస్కి ఒకసారి పని చేసుకోవచ్చు, చాలా సింపుల్గా అనిపించింది ఎపికల్చర్. కాకపోతే ఇలా ఈ టెక్నికల్ వర్క్, రాణిగా తయారు చేసుకోవడం, బీ పాలన్ కలెక్ట్ చేయడం, లేదా రాయల్ జెల్లీ తీయడం, ఇవన్నీ ఏంటంటే కొంచెం టెక్నికల్ స్కిల్స్ ఉండాలన్నమాట. అవన్నీ నేర్చుకోవాలంటే కొంచెం టైం పడుతుంది, కొంచెం ఎక్స్పీరియన్స్ అనుభవం మొత్తం కావాలి. కాకపోతే ఎంతో అవి పెద్ద నేర్చుకోవడం పెద్ద కష్టమే కాదు, కొంచెం ఎఫెక్ట్ పెడితే ఖచ్చితంగా నేర్చుకోవచ్చు. వాటి ద్వారా ఏంటంటే మనకి మార్కెట్లో మంచి పేరు వచ్చింది. అందరూ మిగతా వాళ్ళందరికీ చాలా మందికి తెలియపోవచ్చు, కానీ తెలిసిన వాళ్ళకి ఏంటంటే మంచి పేరు వచ్చింది అనమాట. అవి తీసాం, అవి ఖచ్చితంగా మనం మార్కెట్లోకి వెళ్ళామంటే మన దగ్గర డిఫరెంట్ స్కిల్స్ అనేవి ఉంటాయి. దీనివల్ల కూడా మంచి ఆదాయం లాభం మనం పొందొచ్చు, మంచి పేరు కూడా మనకు వచ్చిందండి. ఎవరికైనా సరే teneteegala pempakam మీద ఇంట్రెస్ట్ ఉంటే, లేదంటే ఏమన్నా పొలాల్లో మీకు pollination కావాలంటే, ఏమన్నా పుచ్చ తోటలు కానీ వేరే వేరే కొబ్బరి తోటలు కానీ వేటికైనా కావాలంటే మా దగ్గర ప్రతి ఎక్విప్మెంట్ దొరికిద్దండి teneteegalaku సంబంధించింది. మీకు teneteegalu కావాలన్నా, దేనైనా ఎక్విప్మెంట్ కావాలన్నా, మీకు ట్రైనింగ్ కావాలన్నా, హనీ కావాలన్నా సరే ప్రతిదీ మేము సప్లై చేస్తాము. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. ప్రతి ఒక్కరికి మేము ఏదైనా సలహాలు చెప్తాము. ఫామ్లో ఎలా ముందుకెళ్ళాలి, దీన్ని ఎలా చేయాలి, దీన్ని ఎలా డెవలప్ చేసుకోవాలి, ప్రతిదీ సలహాలు ఇచ్చి మేము వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుందండి. ప్రతి ఒక్క పంటల్లో రైతులు అభివృద్ధి సాధించాలంటే teneteegalu అనేవి ఖచ్చితంగా అవసరం అండి. ఇదేంటంటే నేను ఒక బీకీపర్గా లేదంటే ఒక తేనె పరిశ్రమదారుడిగా ఒక వ్యాపారంగా నేను చెప్పట్లేదండి. ప్రపంచ దేశాల్లో ఉన్న శాస్త్రవేత్తలు చాలామంది అనుభవజ్ఞులు చెప్పిన మాటే నేను చెప్తున్నాను, నా నా సొంతగా చెప్పింది కాదు. కాబట్టి teneteegalu అనేవి అందరూ పెంచి మన పర్యావరణానికి చాలా తోడ్పడమని చెప్పని అందరినీ కోరుకుంటున్నాను. ఇప్పుడు మనం తినే ఫుడ్లో నైంటీ పర్సెంట్ ఏంటంటే మనం teneteegalu నుంచి, teneteegala వల్ల అవి pollination చేయడం వల్లే మనకి లభిస్తున్నాయండి. మన వ్యవసాయ రంగంలో ఇంకా ముందుకు వెళ్ళాలంటే teneteegala పరిశ్రమలో ఎంతోమంది ఇంకా ముందుకు చేయాల్సిన అవసరం ఉంది. ఒక కనీసం ఒక పది ఎకరాల రైతు ఉన్నాడు అనుకోండి, మినిమం ఒక పది ఇరవై పెట్లు మెయింటైన్ చేసుకొని pollination కు ఉపయోగకరంగా, లేదంటే వాళ్ళకి ఇంట్లో తేనె వాడుకోవడానికి, వాళ్ళ సర్కిల్లో వాడుకోవడానికి ఈ teneteegala పెంపకాన్ని ముందుకు తీసుకెళ్తే వాళ్ళకి ఉపయోగం ఉంటుందండి. pollination పరంగా వాళ్ళకి ఎంతో బాగుంటుంది, పంట దిగుబడి కూడా పెరుగుతుంది. అంతేకాకుండా మనం ప్రకృతిలో teneteegalu ఇంకా కనుమరుగైపోకుండా ఇంకా ముందుకు తీసుకెళ్ళిన వాళ్ళం కూడా మనం ఉంటాం. కాబట్టి తేనెటీగల పరిశ్రమకి ప్రతి ఒక్కరు ఏంటంటే సహకరించండి. నేనే కాదు, వేరే వాళ్ళు ఎవరి దగ్గర మీరు పంట వేసినప్పుడు వచ్చి మీ దగ్గర బాక్సులు పెట్టుకుంటామంటే వాళ్ళకి మీరు ఖచ్చితంగా సహకరించండి. అలాగే నేను పెట్టిన చోటల్లో చాలా మందికి అలాగే చెప్పాను. నేనే కాదు, వేరే వాళ్ళు ఎవరైనా తేనెటీగల గురించి వచ్చినా ఎవరైనా పెట్టినా సరే రైతులు కూడా తప్పకుండా సహకరించండి. ఇదేంటంటే పెద్ద ఈగలు కుట్టేస్తే అని అపోహలో ఏ వద్దు. ఒకవేళ రెండు మూడు ఈగలు కుట్టినా సరే ఆ వీనం విషం వల్ల మనకి మంచిదే కానీ హెల్త్కి చెడు అయితే జరగదు. అందు అందుకు అదే కాకుండా మీ పంటకు కూడా pollination జరిగి మీకు కూడా పంట అనేది లాభదాయకంగా ఉంటుంది. కాబట్టి మీ దగ్గరికి ఎవరైనా తేనె పరిశ్రమదారులు వస్తే వాళ్ళని ఎంకరేజ్ చేయండి. మీరు కూడా ఈ తేనె పరిశ్రమలో ముందుకు సాగండి. లేదు ఇంకా తేనె పెట్టెలు కాదు, మేము తేనె ఏమన్నా సేల్ చేస్తామంటే హనీ మార్కెటింగ్ పరంగా కూడా మీకు తక్కువ రేటుకి మేము తేనె ఇచ్చి మీకు ఉపాధి పరంగా మేము సహకరిస్తాము. ఖచ్చితంగా మీరు ఇది పాటించమని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.